అందరికీ జై శ్రీరామ్ అండి. ఈ వీడియో చూస్తున్నారు కదా, వీడియో చూడగానే మీకు ఏం గుర్తొస్తుంది? కనకధారా స్తోత్రం గుర్తొస్తుంది కదా. అవునండి, ఇది కనకధారా స్తోత్రము అంటే బొమ్మల రూపంలో అన్నమాట. ఇప్పుడు శంకరాచార్యులు ఈ పేద మహిళను భిక్ష అడగగానే ఆవిడ ఎండిపోయిన ఉసిరికాయ భిక్ష వేయగానే శంకరాచార్యులు అంటే మనసు కరిగి లక్ష్మీదేవిని ప్రార్థించగానే బంగారు ఉసిరికాయల వర్షం కురిపిస్తుంది కదా, అదేనండి ఈ వీడియో బొమ్మల రూపంలో అన్నమాట. ఇదైతే కాణిపాక వినాయకుడు కుంభాభిషేకం అండి. ఇది తిరుపతి కుంభాభిషేకం అండి. ఇది బొమ్మల రూపంలో అన్నమాట. చూడండి, పైన గోపురం మీద కుంభాభిషేకం అవుతుంటే కింద భక్తులు స్వామిని దర్శించుకుంటూ అంటే మేళ తాళాలతోటి అందరూ ఇక్కడ ఉన్నారు కదా. ఇది బొమ్మల రూపంలోని. ఇప్పుడు ఇది బొమ్మల కొలువులో పెడతారండి. ఇప్పుడు దసరాలు వస్తున్నాయి కదా, దసరాల్లో బొమ్మల కొలువు పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు కొంతమంది దీపావళికి పెడతారు, కొంతమంది సంక్రాంతికి పెడతారు, కొంతమందికి దసరాకి పెడతారండి. ఇప్పుడు మా ఆడపడుచు దసరాకి పెడదామని తను కొనుక్కుంది ఈ మూడు మాట. అందుకే మీకు చూపిద్దామని నేను ఈ వీడియో తీసానమాట. ఇది ఆ వెనక బొమ్మ అంటే ఆ బొమ్మల షాప్లోనే తీసాను కనుక వెనక బొమ్మలు ఉన్నాయి. కానీ మనం ఇంటి దగ్గరికి తీసుకొని మనం అంటే మన ఓన్గా కొంత క్రియేట్ చేసుకొని పెట్టాము అంటే నిజంగా స్వామి ఇక్కడ ఉన్నట్టే ఉంటుందండి, అంత బాగుంటుందన్నమాట. అంటే ఇదే కాకుండా భాగవతం ఉంది, రామాయణం ఉంది, ఇంకా మహాభారతం ఉందండి. ఇంకా ఎంత బాగుంటుందంటే మనం అలా సెట్ చేసుకొని పెట్టుకుంటే, అంటే ఇంట్రెస్ట్ ఉండాలి దేనికైనా. అందుకు నాకు నచ్చి మీకు చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank.